మహారాష్ట్రలో విషాదం చోటు చేసుకుంది. విమాన ప్రమాదంలో ఉప ముఖ్యమంత్రి Ajit Pawar దుర్మరణం పాలయ్యారు. బుధవారం ఉదయం ఆయన ప్రయాణిస్తున్న విమానం బారామతిలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో Ajit Pawar, ఇద్దరు వ్యక్తిగత సిబ్బంది, ఇద్దరు విమాన సిబ్బంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలిసింది. ముంబై నుంచి బయలుదేరిన గంట తర్వాత విమానంలో సమస్య తలెత్తింది. ఎమర్జెన్సీ ల్యాండింగ్ సమయంలో విమానం అదుపు తప్పి కూలిపోయింది. ఆ వెంటనే భారీగా మంటలు చెలరేగాయి. ప్రమాద తీవ్రతకు విమానం రెండు ముక్కలైంది. ఆయన తండ్రి అనంతరావు పవార్ సీనియర్ రాజకీయ నాయకుడు, మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్కు సోదరుడు. బాబాయ్ శరద్ పవార్ అడుగుజాడల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి బారామతి సీటు నుంచి ఎంపీ అయ్యారు. అనంతరం బాబాయ్ శరద్ పవార్ కోసం ఆ సీటును త్యాగం చేసి రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉప ఎన్నికల్లో బారామతి ఎమ్మెల్యేగా గెలిచారు. తరువాత ఇదే సీటు నుంచి ఏడుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ప్రస్తుతం సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వంలోని మహాయుతి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. Ajit Pawar మరణం పట్ల పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు.